Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు అంగన్వాడీ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ జిల్లా నుండి. ఫ్రెండ్స్, దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక వైఎస్ఆర్ జిల్లాలోని ఐసీడీఎస్ ప్రాజెక్టులోని అంగన్వాడీ కేంద్రాల కింద అంగన్వాడీ ఖాళీల భర్తీకి అయితే మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ నుండి ఆఫ్లైన్ దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఐసీడీఎస్ ప్రాజెక్టులు అయితే సీకే దిన్నె, కమలాపూర్, చాపాడు, ప్రొద్దుటూరు అర్బన్, కడప-1, పోరుమామిళ్ల, పులివెందుల వంటి ఏరియాలో అయితే ఈ ఐసీడీఎస్ ప్రాజెక్టులు అయితే చేపట్టారు. ఇక దీనిలోని పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక మినీ అంగన్వాడీ కార్యకర్తలకైతే 4 పోస్టులు, అంగన్వాడీ కార్యకర్తలకైతే 5, అదేవిధంగా అంగన్వాడీ సహాయకురాలకైతే 21 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 30 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు మినీ అంగన్వాడీ కార్యకర్తలు, అదేవిధంగాను అంగన్వాడీ సహాయకురాలకైతే 7వ తరగతి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తకైతే 10వ తరగతి పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఇది ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఇక్కడ పర్మనెంట్ పారామీటర్స్ చూసుకుంటే కనుక 10వ తరగతి క్లాస్ పాస్డ్ అయితే 50% ఉండాలి. Pre school teaching training or creating and pre స్కూల్కి అయితే 5 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా managing and learning and clouding. Friends, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇది ఇక దీనికి ఆఫ్లైన్ దరఖాస్తు చూసుకుంటే కనుక వైఎస్ఆర్ జిల్లా ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యకర్తలకైతే అందజేయబడుతుంది. ఈ కార్యాలయంలోనే అందజేయబడుతుంది. ఇక దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఇది చివరి డేట్ అయితే జనవరి 11, 2024నైతే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.